హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, మధ్యాహ్నం భోజనము. మధ్యాహ్నం భోజనం వచ్చి అన్నదాత ఉండరు. అన్నదాత ఎవరు అంటే మునేమావ, మన ఆశ్రమంలో ఉన్నారు కదా, ఇడుకోగొన్నారు చూడండి. మునేమావ మీకు అందరికీ తెలిసింది, అవే వచ్చేసింది. అవది పెన్షన్ వచ్చినప్పుడు ఆశ్రమానికి డొనేట్ చేస్తారు. అది వచ్చేసింది, అన్నదానం చేస్తాము. అది ఎవరి పేర్లు చెప్తే వాళ్ళ పేర్లు. అవ్వ వచ్చి వాళ్ళ కూతురు అంటే చాలా ఇష్టము, వాళ్ళ కూతురు అల్లుడి పేర్లు చేసినారు. అన్నదానం వచ్చేసింది. మార్నింగ్ టిఫిన్ కూడా వీడియో వస్తుంది మీకు. ఇప్పుడు భోజనం కూడా వస్తుంది. ఇప్పుడు భోజనం ఏమేమి చేసినాము చూపిస్తాను చూడండి చూడండి.
ఆత్మ వడ్
వాటర్ క్యాన్ల నీళ్ళు.
ఫ్రెండ్స్ చూడండి, బిసిబెల్లబాతు, ముద్ద, టమాటో గొజ్జు.
ఆత్మ
ముద్ద టమాటో గొజ్జు బాగుంటుంది, ముద్ద చేసినాము. ఒబ్బట్టు, ఇది బోండా, పాయసం. ఇంత ఫ్రెండ్స్.
ఆత్మ. అలాగే భోజనం అంతా ఇప్పుడు వడ్డించిన తర్వాత మంజుల అక్క గారిని
ఏం అమ్మ తలుచుకొని చెప్తారు ఎవరి ఫేవరెట్ ఉంటుంది అని కదా అనమ్మా.
ఆమా.
మేము వచ్చినట్టు నీకు అంటా ఉంటాం కదా అమ్మని, అది ఇష్టమమ్మా ఇది ఇష్టమమ్మా అంటాము.
నేను ముద్ద చేసింటా ఇంట్లో.
అమ్మమ్మ జరుగు లక్కీ, లక్కీ జరుగు.
అప్ప ఇంకోటి పెట్టినా.
ఫ్రెండ్స్ ఒబ్బట్టండి, చాలా అంటే చాలా బాగుంది.
ಕಾಮಾಕ್ಷಮ್ಮ ಎರಡಿಡ್ಲಾ? ಈಗ ಇಲ್ಲಾಂದ್ರೆ ಮತ್ತೆ ಹಂಗೆ ತಟ್ಟೆಲಿ ಇಟ್ಕೊಂಡು ನಿಧಾನಕ್ಕೆ ತಿನ್ನು.
బాక్స్ ಅಲ್ಲಿ ಇಟ್ಕೊಂಡು
అన్నం కావాలంటే తినుకోండి మా, తినేకైతే
నిదానంగా
ముద్ద పెడతారయ్యా తలచక్క, అదే చాలు మాకు, ఇది ఫస్ట్.
తినేయండి. ఆమా ఆమా ఆమా
అమ్మ టమాటో గొజ్జు కూర బాగుంటుంది.
ఎత్తి పెట్టుకుంది.
ముద్ద బాగుంటుందమ్మా టమాటో గుజ్జు.
ముద్ద చేపిస్తాను, అవుతానమే చేపించింటాను.
మనం నిదానం ఎత్తుకుని ఎత్తుకుని
నిదానವಾಗಿ తింటియా?
నన్ను బిసాకొట్టిలా
ఇది పెద్ద వంట అయ్యా, అయ్యో
అవునమ్మా.
బిసాకొట్టిలమ్మా.
పెద్ద వంట ఇది. ఇట్లా వంట ఏం లేదయ్యా, మధ్యాహ్నం వచ్చేది ఇది పెద్ద వంట.
ముద్ద దీంట్లో పెట్టుకునేమా, ఇది అన్నం ఇస్తాను.
సరే.
ಅಜ್ಜಿ ಅದನ್ನಂತ ಇಲ್ಲಿ ಇಟ್ಕೋ, ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ಇಟ್ಕೋ.
తోడుకొస్తుంది.
చాలమ్మా. నేను ఒబ్బొట్టు సారేమో అనుకోండి బిసి.
ఫ్రెండ్స్ చూడండి, మధ్యాహ్నం భోజనం అయితే అత్తమైతే అంతా వడ్డీ చేశారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు అంతా వడ్డించినాము. అన్న అన్నదాత వచ్చి మునేమామ అని చెప్పినాను కదా, అవో వచ్చి మంజు వెంకటేష్ పేర్ల చేసిండారు. వెంకటేష్కి మంజుకి ఆశీర్వాదం ఇస్తాం. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసిందే మంజు, నీకి నీ కుటుంబానికి అందరికీ, వెంకటేష్ మీకి మీ కుటుంబానికి బిడ్డలు అందరూ కూడా చల్లగా ఉండాలని శ్రీకృష్ణ భగవాను దగ్గర మేము వేడుకుంటాము వేడుకుంటాము. శ్రీకృష్ణ భగవానుడు మీకు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి చల్లగా కాపాడాలని, శ్రీకృష్ణ భగవానుని కృపా కటాక్షాలు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మేము ప్రార్థిస్తున్నామురా. అదే మరి అవ్వ అట్లంతా ప్రార్థిస్తారు, అమ్మ కూడా ప్రార్థిస్తారు చూడండి. ఇవి అవత అట్లంతా ఆశ మంజుకి వెంకటేష్ ఆశీర్వాద్ బిడ్డ.
వెంకటేశ్వర
నిండు నూరేళ్ళు చల్లగా బతకాలమ్మా.
బాగా అన్నదానం చేసిండవు కృష్ణ పరమాత్ముడు నీకు యాదో తొందర లేకుండా మీ ఆరోగ్యం అంతా కాపాడి మా యప్ప పెట్టినమ్మా నిన్ను కృష్ణ పరమాత్ముడు.
అమ్మ నువ్వు రాసానా?
ఆమా.
అమ్మ దగ్గర
నువ్వు రాసా.
అమ్మ మునేమ కూతురు మంజు ఆ బిడ్డ వస్తుంది కదా, ఆ బిడ్డకి వాళ్ళ యజమానికి వెంకటేష్కి, మంజుకి వెంకటేష్కి ఆశీర్వాదం మేము.
మంజమ్మ, నువ్వు నీ బిడ్డలు మీ యజమానుడు అంతా నూరేండ్లు ఆయుష్ కలిగి చల్లగా హాయిగా ఉండాలని, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో సుఖ సంపత్తులతో హాయిగా ఉండాలని ఆ కృష్ణ పరమాత్మ వేడుకుంటామమ్మా. అన్నదానం చేసిండారు, ఈ అన్నదానం ఫలితం ఫలించి చల్లగా ఉంటారమ్మా మీరు. కృష్ణ.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఆ అన్నదాత వచ్చి అవ్వ మా మునిమ్మ వచ్చేసింది. అన్నదాత అవ్వకు చెప్తాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ.
అందరూ ఆ మంజుకి ఆశీర్వాదం ఇవ్వండి. ఓకే మునమ్మ ఒక ఆశీర్వాదం ఇవ్వండి.
అందరూ మన ఆమా.
Thank you so much. అమ్మ మునమ్మ ఒక ఆశీర్వాదం ఇవ్వా.
అమ్మా,
అమ్మ ఈయన తల్లి.
హాయిగా ఆరోగ్యంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తానమ్మా. చల్లగా ఉంటావమ్మా, నీ బిడ్డలు నువ్వు అంతా బాగా చల్లగా ఉండాలని దేవుని కోరుకుంటానమ్మా.
ఆమా.
ఆశీర్వాదం చాలు తల్లి మాకే.
ఇంకా మునిమ్మ అవ్వ చల్లగా ఉండాలని చెప్పేసి ఆశీ అవ్వ కూడా ఆశీర్వాదం చేశారండి.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే భోజనమా తినండి, తినండి.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నపూర్ణే సదాపూర్ణే.
అన్నీ చేస్తామమ్మా.
వేస్తావా? మర్చిపోయింది. యాడున్నాయి? ఈడున్నాయా?
నయ్యమ్మ ఒబ్బట్టు కొద్ది దీనికి వేసిరండి.
దానికి వేసామా?
నాకు ఒబ్బట్టు
అద్- ఒబ్బట్టు ఎత్తి పెట్టుకుంటారేమో అత్తమా.
పెట్టుకుంటా. నాకు నెయ్యి అట్లా ఇష్టమైంది.
అవునా? సలమా
చాలమ్మా.
అబ్బా నెయ్యి ఒబ్బట్టు వేసినా
దీనిపైన వేసిందమ్మా.
సలా
అమ్మ నాకు దీనికి వేసేయి.
కామాక్షమ్మ ನಿನ್ಗೆಲ್ಲ ಹಾಕ್ಬೇಕು.
ನನಗಿಲ್ಲ.
ಅಲ್ಲಕ್ಲಾ?
ఎత్తి పెట్టుకునేసి మళ్ళీ అట్లే మర్చిపోవద్దుమా. ఆ,
బా మర్చిపోకుండా తిన్ಬೇಕು.
తినేలా.
తింటేనమ్మా.
ఉమ్,
నిదానం తింటా.
నీకే ಇಲ್ಲ.
కామాక్షమ్మ తినేస్తుంది నేను.
అవునా?
నిదానం
తినేస్తుంది.
ನಾನು నిదానం తింటాను.
ఉమ్, నిదానంగానే తిను.
నేను
ఉమ్.
ఎట్లుంది సుము టమాటా గొజ్జు?
గుద్ద ముద్ద బనానా బాస
ఉమ్. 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 ఉమ్.
మీరు భోంచేయండి చాలు.
ఉమ్.
అంతా.
ఆ, సరే, ఒక అరటిపండు అయితే తెస్తారండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఒక రెండు మూడు రోజుల తర్వాత లేట్గా అప్లోడ్ అయి ఉంటుందండి. వెంట వెంటనే కాకుండా ఒక రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చి, ఎందుకంటే morning tiffin video full video ఉంటుంది కదండి. ఆ వీడియో తర్వాత ఒక రెండు రోజులు గ్యాప్ వదిలి మనం అప్లోడ్ చేస్తామండి.
టమాటా గొజ్జు బాగుంది కదా మునియమ్మ?
తాత చెప్పండి తాత.
బాగుంది.
యా.
ఆ తాత.
బోండా, ముద్ద, టమాటా గొజ్జు, ఒబ్బొట్టు, బిసిబేళ బాత్.
ఆ తాత. ఉమ్. ఆ తాత. ఆ తాత. ఆ తాత.
మా అమ్మ కట్టు నుండి భోజనం పెట్టిండారయ్యా.
ఆ తాత.
పావసం వారు ఇచ్చిండారయ్యా.
చెప్పరు చెప్పరు తాత.
ఏమో భలే ఇష్టం తాత చెప్పేది.
నేను కూడా అట్లేను, పాయసము అని పావసము అంటారు.
ఉమ్.
ఏ, కూతురు దాంట్లో వస్తుంది అది ఆయమ్మ పేరేంటి? మమత. మమత బాగా చెప్తుంది, మీ వాయిస్ చాలా బాగుంది అంటారు.
నైనికి భలే ఇష్టం తాత పాయసం అనేది భలే ఇష్టం.
తమిళనాడు భాష కదమ్మా.
ఆ, అదే అదే.
ఉమ్.
పావాసం.
చేతాను అన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. తిను తిను కామాక్షి, నువ్వు తిను. ఉమ్.
అమ్మ అంశాల అందరికీ.
ఎట్లుంది సోము? సూపరా? ఉమ్.
చాలా బాగుందప్ప.
ఆమా.
టమాటా గుజ్జుకి ముద్దుకి చాలా బాగుంది.
అవునమ్మా. ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటాలు వచ్చేసి కేజీ వంద రూపాయలు ఉన్నాయండి.
ఏడాది అట్లే అప్ప. ఇవన్నీ వానకాలం వస్తే జాస్తి అవుతుంది పా.
అవునమ్మా.
ఎర్రగడ్డలో ఈ టమాటా.
అవునమ్మా. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.
చాలా రేట్ ఎక్కువైంది.
ఈ మారు ఉంటే నూరు ఏమో ఇంకా జాస్తి అవుతుంది.
వాన పడితే పండే పండ్లు వచ్చలేదు మా, ఎండ ఉండాల.
అవును.
పో అన్నం.
Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు.